అందరూ అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వీడియోలో మనం వచ్చేసి విజయవాడ డీసెంట్ రోడ్ లాగా ఇక్కడ కూడా Besant Besant right Besant road లాగా ఇక్కడ కూడా చైనాలో కూడా బీసెంట్ రోడ్ వీళ్ళు క్రియేట్ చేస్తారు ఇక్కడ. ఇదిగోండి, ఈ గ్యాంగ్ క్రియేట్ చేస్తారు. So let's see then Besant road వెళ్దాం రండి.
Besant road, చలో సౌత్ గేట్, షింషాన్, విజయవాడ రోడ్.
అక్కడ ఏముంటాయో అక్కడ ఏముంటాయో చూద్దాం రండి. విజయవాడ రోడ్ అండి.
ఇది చూస్తాకే వైజాగ్ బీసెంట్ రోడ్ కన్నా వెనకాల రాజమండ్రి సైడ్లో ఒక రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్లో ఏంటంటే చిన్న చిన్న హోటల్స్, ఏదైనా కొనుక్కోవాలన్నా అదే హోల్సేల్గా కానీ, చెప్పుల షాపులు కానీ, రోజ్ మిల్క్ కానీ, ఇవన్నీ మాట అక్కడ ఆ స్ట్రీట్లో ఉంటాయి. నాకైతే ఆ స్ట్రీట్లో నడుస్తున్నట్టే ఉంది నిజంగా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చెప్పండి. ఎందుకంటే మన ఇండియాలో చాలా స్ట్రీట్లు ఉంటాయండి ఇలాగా, ఒకటి కాదు రెండు కాదు, నిజంగా చాలా ఉంటాయి. సో మనకి ఖచ్చితంగా లైఫ్లో బోల్డ్ అని ఇలాంటి స్ట్రీట్లు తగులు ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరికన్నా ఇలాంటి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం కింద ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈసారి ఇండియాకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఏరియాలు నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను. అయితే ఇప్పుడు మన టాపిక్ వచ్చేస్తే, ఇలాంటి రోడ్లు మనం చూడాలంటే చైనాలో ఖచ్చితంగా మనం టౌన్ సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట. సిటీ సైడ్కి అటు వెళ్తే మనకు కుదరదు. ఎందుకంటే సిటీ సైడ్లో ఇలాంటి రోడ్లు ఇలాంటివి ఉండవు అన్నమాట. ఒక టౌన్ సైడ్లో మాత్రం ఇలాంటి రోడ్లు ఉంటాయి. ఇంకా సిటీ సైడ్లోకి వెళ్తే ఏంటంటే విశాలంగా చిన్న చిన్న అదే షాపింగ్ మాల్స్, షాపింగ్ కాంప్లెక్సెస్ ఇవే ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ మనం సరదాగా చూడాలి, మనం సరదాగా తిరగాలంటే మాట సిటీస్ కింద టౌన్స్ నేను నేను ప్రిఫర్ చేస్తాను. అంతే. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఇండియన్ కల్చర్లో ఏమేమి దగ్గరలో ఉంటాయో అవే ఎత్తుక్కుంటాం అన్నమాట. సో ఇలాంటివి కనిపించినప్పుడల్లా నిజంగా ఇండియాలో ఉన్నట్టు ఫీలింగే వస్తుంది. సో ఏంటంటే ఇక్కడికి వచ్చిన వీళ్ళ స్టూడెంట్స్ ఏంటంటే మనకి వాళ్ళకి ఏమేమి కావాలో ఇక్కడ కొనుక్కోవడానికి కొంచెం చీప్గా ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి ఇక్కడ చెప్పాలంటే. ఇంకా బ్రాండ్లు అయితే ఎక్కడైనా ఒకటేనండి, ఏ కంట్రీకి వెళ్ళినా ఒకే రేట్లో ఉంటాయి. అక్కడ మీకు ఒకటి రెడ్ కలర్లో కనిపించింది చూడండి, ఇప్పుడు ఏదో అదే ప్యాక్ ముక్క మీద ఏదో బొమ్మ ఉంటుంది, అలా కింగ్స్ బొమ్మలాగా, అది అది వచ్చేసి బాగా ఫేమస్ మాట. ఇది బర్గర్స్ కాదు, చీప్ అండ్ బెస్ట్ మాట. సో ఇక్కడికి చూడండి, ఇవి వచ్చేసి బయట ఇంకోటి గమనించారు లేదు, కొన్ని కొన్ని షాపులు ఎదురుగుండా రెండు యాన్లను రాస్తుంది, కొన్ని షాపులు ఇరవై ఐదు యాన్లు రాస్తుంది, కొన్ని షాపులు పది యాన్లు రాస్తుంది. ఏంటంటే మనకి చాలామంది ఏంటంటే ఒక షాప్లోకి వెళ్తే ఎంతెంత కాస్టో ఏంటో ఇవి ఇవి అడగాల్సి వస్తుంది. కానీ ఇక్కడైతే జస్ట్ నువ్వు బయట అక్కడ చూసే ఓ ట్వంటీ నైన్స్ కంటే షాప్లో ఉన్నాయన్నీ ట్వంటీ నైనే, ఓ ఫైవ్ యాన్స్ తీసుకుంటే ఒకే షాప్లో ఉన్నాయన్నీ ఫైవ్ యాన్సే, బయట టెన్ యాన్స్ రాస్తే ఒక షాప్లో ఉన్నాయన్నీ టెన్ యాన్సే. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఇంకా మనీ చూసుకోకర్లా, మన బడ్జెట్లో మనం చూసుకుని లోపలికి వెళ్ళి కావాల్సింది కొనుక్కుని బయటకు వచ్చేయచ్చు. ఇది చూడండి, ఇంకోటి గమనించారండి, చైనీస్ వాళ్ళకి ఒకటండి, ఏదన్నా బాగా మంచిగా ఉంది అని వాళ్ళకి ఒక టాక్ వచ్చిందంటే ప్రపంచంలో అన్నీ ఎక్కడ ఏమీ లేనట్టు ఆ ఒక్క చోటకి వెళ్ళి తింటారండి నిజంగా. ఇంకా ఇది చూడండి, ఇవి ఫోన్ షెల్స్ మాట, ఎంతో ఎక్స్పెన్సివ్ ఉండవండి, ఐదు ఏళ్ళ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి, ఐదు ఆరు ఏడు అలాగే స్టార్ట్ అవుతాయి, చాలా ఎక్స్పెన్సివ్ దాకా కూడా ఉంటాయి. కానీ ఇక్కడైతే చాలా చీప్గా దొరుకుతాయి అన్నమాట. సో ఏదన్నా సరదా తీసుకోవాలన్నా సరదా తిరగాలన్నా ఇలాంటి రోడ్లే. ఇదిగోండి షాపింగ్ సెంటర్స్ చిన్న చిన్ని మాట.
నిజంగా భలే ఉంటాయి. ఇంకా అసలు నాకు రాజమండ్రిలో గుర్తొచ్చేది లైఫ్ స్టైల్ అని ఒక చిన్న షాప్ ఉండేది మాట అక్కడ. అక్కడ కొనుక్కునేవాడిని ఇదివరకు నేను డ్రెస్సెస్. అది గుర్తొచ్చిందండి. ఇక్కడే పక్కన బైకులు అవి పెట్టేసి ఉన్నాయి చూడండి అడ్డదిడ్డాల కింద. వాళ్ళు అట్లా పెట్టకూడదు మాట. అలాగా కొన్ని వీళ్ళకి ఒక ఒక పోలీస్ ఉంటాడు, ఒక స్పెషల్ పోలీస్ ఉంటుంది ఆ కేటగిరీకి. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తానండి. వాళ్ళు వస్తే మాత్రం అందరూ నా అక్కడున్న బ్యాటరీ బైక్స్ అన్నింటినీ క్లీన్ చేసేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సిటీలో పెట్రోల్ బైక్ అలౌడ్ అండి, hundred percent allowed petrol bike. అబ్బా నిజంగా వినటానికే సూపర్ ఉంది. ఎందుకంటే మా సైడ్లో పెట్రోల్ బైక్ రిస్ట్రిక్షన్స్ అంటే third ring road, second ring road, first ring రోడ్డుకి వెళ్ళకూడదు. మనం ఫోర్త్ రింగ్ రోడ్ నుంచి ఫిఫ్త్ రింగ్ రోడ్ అలా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సో అలా ఉంటుంది చైనాతో, మామూలుగా ఉండదుగా. అదండి. మీకైతే ఏమనిపించిందండి? మీ మీరున్న ఏరియాలో ఇండియాలో ఎలాంటి ప్లేస్ ఇలాగా అనిపించే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. వీళ్ళు నాకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, నేను అలా చూసుకుంటూ వెళ్తున్నాను. నేనైతే మాత్రం మనసు అయితే మాత్రం ఇండియాలోనే ఉందండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే చాలా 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 జ్ఞాపకాలు ఏంటంటే ఇదివరకు నేను బర్త్డే వచ్చినప్పుడల్లా మమ్మీ డాడీతో పాటు వెళ్ళిపోయి అక్కడ ఏలూరులో డ్రెస్సెస్ కొనుక్కునేవాడిని అనమాట ప్రతిసారి షాపింగ్ నా చిన్నప్పుడు. సో ఇప్పుడు ఏంటంటే అవి అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ షూలు అవన్నీ కనిపిస్తుంటే నాకు అయ్యే గుర్తొచ్చాయి. ముప్పై తొమ్మిది ఏళ్ళు అంట షూలు. చూస్తా కాన్వర్స్లా ఉన్నాయి కానీ అలా చూస్తాకి మాత్రం ఉంటాయండోయ్, అవి కాన్వర్స్ కాదు. సో పక్కన చూసా తినడానికి ఇంకా ఏది పడితే ఇంకా ఐస్ క్రీములు. ఐస్ క్రీములు ఎందుకు మిస్ కావాలండి, ఎందుకంటే ఎక్కడైనా ఇష్టపడేది ఐస్ క్రీమ్లే కదా. మాకు ఇక్కడ కోకోనట్ను నిమ్మకాయ చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇండియాలో అదే చీపు, కానీ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్, మామూలు ఎక్స్పెన్సివ్ కాదు. ఒక నిమ్మకాయ రసం తాగాలంటే మామూలుగా ఉండదు అసలు. ఒక చిన్న బద్దేసి ఓ రెండు మూడు చుక్కలేసి ఇచ్చేస్తాడు, అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది అన్నమాట నిమ్మకాయ రసం అయితే ఇక్కడ. కానీ చూసారా, నాకైతే మాత్రం నిజంగా అండి బాబు రాజమండ్రి గుర్తొచ్చేసిందండి నిజంగా. మీకు అసలు మీకు అనిపించిందో లేదో కామెంట్స్లో చెప్పండి అసలు. ఇదిగోండి ఇక్కడ బ్యాగులు మాట, అన్నీ డూప్లికేట్స్ అండి ఓయ్, ఏదో ఒరిజినల్ కాదు ఇందులో. లోపలికి వెళ్తే చూడండి, ఇదిగోండి గుసి డూప్లికేటు, ఇంకా ఏది పడితే అన్ని డూప్లికేట్సే.
ఏమో జెన్యున్ అయితే మనకు క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది.
కాదు ఏంటంటే సరదాగా ఒకసారి అలా వాడి పడేయడానికి ఉపయోగపడతాయి బాగానే. ఎందుకంటే అన్నీ ఒరిజినల్ కొనుక్కోవాలని లేదు కదండి, డూప్లికేట్లు కూడా బాగానే ఉంటాయి వాడడానికి.
ఇక్కడ కూడా బ్యాగ్స్ బాగానే ఉన్నాయి.
ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకడు ఒకసారి వాళ్ళ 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 ఈ ఎస్టీనా డియోర్ అంటే క్రిస్టీనా డియోర్కి, ఓరి దేవుడా ఏమేమిటో రకరకాల బ్యాగ్స్.
క్రిస్టీనా డియోర్కి ఎస్టీనా డియోర్ అంట. ఇదైతే ఓకే.
మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్కి ఒక బ్యాగ్ కొన్నాడు అనమాట రెండు లక్షలు పెట్టి.
ఏం దింపారు చనాలకి ఏంటిది చియానా?
మా వాడు ఇంకోటి ఏంటంటే వాళ్ళ చీనాలంట, వాళ్ళ ఫ్రెండ్కేమో ఇంకోటి అలాంటి బ్యాగే కొన్నాడు. ఎంత అని అడిగితే రెండు వందల ఏళ్ళు అన్నాడు. కొంచెం హర్ట్ అయిపోయాడు మా ఫ్రెండ్, అదేంట్రా ఇలాగే సేమ్ ఉన్నాయని చెప్పేసి. సో మీరే చూడండి ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ.
వెజిటేరియన్స్ ఎక్కువ ప్రిఫరింగ్ ప్రస్తుతానికి.
నిజంగా నాకైతే మాత్రం రాజమండ్రి గుర్తొచ్చేసిందండి నిజంగా. చాలా thanks చెప్పాలి వీళ్ళు నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇక్కడ.
మీరు ఇప్పుడు కనుక చైనాలో ఎక్కడన్నా ఉండి మీకు కూడా ఎలాంటి ఏరియాస్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి, నేనైతే విజిట్ చేస్తానండోయ్.
గాయస్, ఇప్పుడు చైనాలో మా బీసెంట్ రోడ్ అని చెప్పారు కదా సార్, ఇప్పుడు బీసెంట్ రోడ్లో ఇప్పుడు టెన్ యాన్ షాప్ అంట, చూద్దాం ఏది కొన్నా టెన్ యాన్స్ అంట.
చూసారా ఇక్కడ ఉన్నాయన్ని ఐటమ్స్.
గాయస్, ఇప్పుడు బీసెంట్ రోడ్ అని చెప్పాం కదా మేము వీడియోలో. సో అది దాంట్లో బీసెంట్ రోడ్లో ఒక షాప్ ఫైండ్ అవుట్ చేసాము. ఈ షాప్ అనేది టెన్ యాన్స్ అనమాట. ఇక్కడ ఈ షాప్లో ఏది తీసుకున్నా టెన్ యాన్స్ అంట. చూడండి, కమ్మలు పెట్టుకోవడానికి రబ్బర్ బ్యాండ్స్, ఇట్లా టిక్ టాక్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది ఈ షాప్లో. హ్యాట్స్, మేకప్ కిట్ ఐటమ్స్ అన్నీ టెన్ యాన్సే అంట. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఏది తీసుకున్నా టెన్ యాన్స్ అనమాట. ఏది తీసుకున్నా టెన్ యాన్స్. చూడండి, చెప్పులు తీసుకున్నా కానీ, ఈ స్ప్రే బాటిల్స్, మన ఫేస్కి పెట్టుకోవడానికి lotions, creams, body sprays, everything ten yuans. ఇక్కడ ఏదైనా టెన్ యాన్స్ అంట. Watches, different different types of watches ఉన్నాయి, అన్నీ టెన్ యాన్సే. చాలా చీప్ అండ్ బెస్ట్ స్టూడెంట్స్కి అనమాట ఇది స్ట్రీట్. ఆ అమ్మాయి చూడండి, మనం చూసి భయపడి వెళ్ళిపోతుంది ఇప్పుడు నన్ను చూసి. బాగుంది చాలా ఈ గ్లాస్. అమ్మాయి అనుకున్నారు, అమ్మాయి కూడా చాలా బాగుంది. ఈ అమ్మాయి ఇంకా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, హలో, చాలా భయపడుతుంది. ఈ షాప్ చాలా బాగుంది. టెన్ యాన్స్ మన స్టూడెంట్స్కి చాలా బెస్ట్. ఇక్కడ స్టూడెంట్స్కి కావాల్సిన థింగ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఏది తీసుకున్నా టెన్ యాన్సే అనమాట. చాలా బాగుంది, బెస్ట్గా, చాలా బెటర్ క్వాలిటీతో ఇక్కడ చాలా బాగా కట్టారు అనమాట. చాలా రీసెంట్గా ఓపెన్ చేసింది టెన్ యాన్ షాప్ అనేది. ఇంతకు ముందుకు అవైలబుల్ ఉండకపోతుండే. లాస్ట్ మేము ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఉండే అనమాట, ఇప్పుడు లేదు ఇది. చూడండి, తను మా అక్క,
హాయ్. నాకు కాస్మెటిక్స్ అంటే చాలా ఇష్టం.
తను షాపింగ్ చేస్తుంది.
So I'm trying cosmetics.
Yes
చైనాలో కాస్మెటిక్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇది చూస్తే మాత్రం నిజంగా రాజమండ్రిలో ఒక ఒక చిన్న స్వీట్ మార్కెట్ ఉండేదండి. శ్రీ చైతన్య నుంచి కొంచెం దూరం వస్తే ఉంటుంది. ఎవరన్నా శ్రీ చైతన్య చదివిన ఉంటే చూస్తారు. ఎగ్ పఫ్ అను, ఆ స్వీట్ పఫ్ అను, అది పెడితే ఇది, ఇది పెడితే అది, బోల్డ్ ఉండేమాట. సో అలాగే అలా అలా కనిపిస్తుందండి, ఎగ్ పఫ్లాగా, ఏ స్వీట్ పఫ్లాగా. మీకు ఎలా అనిపించిందో లేదో చెప్పండి నాకు. నిజంగా నిజంగా నాకైతే అనిపించింది. నిజంగా ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఇండియాలో ఉన్న ఎన్నో మెమరీస్ అలాగా తన్నుకుంటూ వచ్చేస్తున్నాయి. చూసారా ఎన్ని మెమరీస్, మామూలుగా లేదు కదా. అయితే వీళ్ళు ఇక్కడ ఈ అమ్మాయికి బాగా పరిచయం అన్నమాట వీళ్ళందరూ. సో తను మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చింది. ఆ పఫ్లు తిన్నాం అందరం.
గైస్ చూడండి, నేను చెప్పింది అనమాట.
Hi guys,
గైస్, దీన్ని మేము బీసెంట్ రోడ్ అంటాము. సో ఈ బీసెంట్ రోడ్లో ఇవాళ మీరు ఇక్కడ చూసొచ్చు, ఇది అక్యుపంక్చర్ షాప్.
acupuncture shop చూస్తున్నాం.
సో ఈ షాప్లో ఏంటంటే వీళ్ళు ఇక్కడ చైనీస్ టెక్నిక్స్తో ఇలా డిఫరెంట్ పాయింట్స్ ఉంటాయి కదా.
యా, మనకి ఇప్పుడు హెడేక్ హెడేక్ వచ్చినా, ఇంకేమైనా థ్రోట్ పెయిన్ ఉన్నా ఇట్లా ఆకుపంచర్ నిడిల్స్తో ఇలా గుచ్చి ఇలా చేస్తారనమాట.
యా, సో ఇక్కడ స్పెసిఫిక్ పాయింట్స్ ఉంటాయి ఫేస్ పైన. ఇట్లా స్పెసిఫిక్ పాయింట్స్లో నీడిల్ పెట్టడం వల్ల మనకి ఆ డిసీజెస్, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయని వీళ్ళు నమ్ముతారు.
త్రీ ఫోర్ సెషన్స్ ఉంటాయన్నమాట. ఈ త్రీ ఫోర్ సెషన్స్ కంప్లీట్ చేస్తే మనకి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So let's see the acupuncture.
so ఇది So ఈ షాప్ ఎలా ఉందో చూద్దాం.
ఇది ఇట్లా అక్యుపంక్చర్వి అన్ని ఐటమ్స్ ఇట్లా పెట్టారు. ఇంకా different types of Chinese traditional medicine
ఇప్పుడు మనం మా షింగ్షాంగ్ బీసెంట్ రోడ్లో స్ట్రీట్ ఫుడ్ చూస్తున్నాం అనమాట.
ఇది చూడండి,
డక్ అంట ఇది.
ఇది కుళ్ళిపోయిన డక్ ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో ఈ నేను సేమ్ ఫైవ్ డేస్ నుంచి ఈ స్ట్రీట్కి వస్తున్నా, రోజు అదే డక్, అట్లనే అవే పీసెస్ ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి వినిగర్ సాస్లో వేసి పెట్టిన డక్స్, ఇంకా ఆస్ట్రిచ్ గుడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. డిఫరెంట్ టైప్స్ ఆఫ్
స్ట్రీట్లో different types of non veg అనమాట. స్టిక్కి పెట్టి ఇస్తారు మనకి. ఏది ఏ స్టిక్ కావాలంటే ఆ స్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారనమాట. ఇలా ఇలా పెడతారనమాట.
ఇవి ఏం ఎగ్స్ అనుకున్నారు ఫ్రెండ్స్? క్వాయిల్ ఎగ్స్. క్వాయిల్ అనే బర్డ్వి. ఇండియాలో ఇంత చిన్న సైజ్ ఎగ్స్ ఎప్పుడైనా చూసారా? ఎంత చిన్న చిన్న ఎగ్స్. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టిక్స్ ఇక్కడ ఉంటాయి.
ఇంకా ఇది చికెన్ అన్నమాట. ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్ని ఆయిల్లో డిప్ చేసి ఫ్రై చేసి కొంచెం కారం వేసి ఇస్తారనమాట. నా ఫేవరెట్ ఫుడ్ అనమాట ఇది. ఇదంతా ఇంకా స్ట్రీట్ ఫుడ్ అనమాట. ఈవినింగ్స్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ చాలా ఎక్స్ట్రీమ్ హాట్ ఉంటుంది అనమాట. ఈవినింగ్ చాలా బాగుంటుంది వెదర్. సో అందరూ ఈవినింగ్ టైం బయటకు వస్తూ ఉంటారు ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ తినడానికి.
ఇట్లా కొంచెం మాలాగా రోమ్ చేయడానికి కూడా ఈవినింగ్స్ ఇలా క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇలా స్ట్రీట్స్లో రోమ్ చేసుకుంటూ స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటాం.
అందరికీ ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం కదా! చైనాలో చాలా చీప్‌గా ఐస్ క్రీమ్ దొరుకుతుంది. ఎ- అంటే చీప్ అంటే నేను చెప్పను. టెన్ రూపీస్‌కి ఐస్ క్రీమ్ దొరుకుతుందనంటే మన వాళ్ళు చాలా తక్కువ అనుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం కోన్ ఐస్ క్రీమ్ చాలా బావుంటది. సీరియస్‌లీ చెప్పాలంటే రోజుకి ఒకటైనా నేను తింటాను. అండ్ ఇక్కడ ఫ్లేవర్స్ ఉంటాయి. స్ట్రాబెర్రీ, కోకోనట్. కోకోనట్ అయితే చాలా బావుంటది. ఇక్కడ చాలా కోకోనట్ ఎక్స్‌పెన్సివ్ కూడా. బట్ కోకోనట్ ఐస్ క్రీమ్ బావుంటది. సార్‌ని మా స్ట్రీట్‌లోకి తీసుకొచ్చాము. మాకు ఇక్కడ ఫుడ్ అవన్నీ ఎక్కడెక్కడ దొరుకుతాయి, బట్టలు అవన్నీ స్ట్రీట్ చూడండి. ఇప్పుడు ఇం- ఇప్పుడు టైం మాకు ఫైవ్ అనుకుంటే కొంచెం తక్కువ ఉన్నారు. సెవెన్ అట్లా అయితే ఇంకా అసలు చాలా గుంపులు గుంపులు ఉంటారనమాట. చీమల్లాగా కనిపిస్తారు జనాలు.
హలో గాయ్స్, ఇది మా కాలేజ్ స్ట్రీట్ అన్నమాట. ఇదే చికెన్ జుంబా డాన్స్, చాలా టేస్ట్ ఉండిద్ది. ఓకేనా? హలో గాయ్స్, ఇదే మా మేము కొనే షూస్ షాప్ అన్నమాట. ఇక్కడ అన్ని ఒరిజినల్స్ ఉంటాయి. ఇది నైక్ ఒరిజినల్ బ్రాండ్ అన్నమాట. అండ్ మాకు బాగా తెలిసిన ఆయన, ఆయన మాకు ఎప్పుడు డిస్కౌంట్ ఇస్తుంటాడు గాయ్స్. హలో హాయ్ బంగియో.
షూస్ మాత్రం చాలా క్వాలిటీ చాలా క్వాలిటీ ఉంటాయి. చూడండి గాయస్,
చెప్పు, క్యూఆర్ ఉంటుంది లోపల అని.
ఇక్కడ ఒక క్యూఆర్ ఉంటుంది గాయస్, అది మనం స్కాన్ చేసామంటే అది ఒరిజినల్ కాదని తెలిసిపోతుంది. ఇక్కడ వాళ్ళు వీళ్ళు వాడే వీచాట్లో.
మనకి బేకరీ లాంటివి ఇవి కొన్ని ఐటమ్స్ అన్నమాట. ఇది ఎగ్ టాటర్, చాలా నాకైతే one of the best favourite. నాకు ఇంటికి తీసుకెళ్లాలని కూడా ఉంది, ఎందుకంటే మా అన్నకి కూడా ఇది టేస్ట్ చేయించాలని ఉంది, కానీ పాడైపోతుంది. ఎగ్తో చేస్తారు బేక్ చేసి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఒకటి వన్ యువాన్ అంటే టెన్ లెవెన్ రూపీస్ అలా ఉంటుంది. చూడండి లోపలే చేస్తున్నారు.
అదండి మార్కెట్ అయితే ఇది ఎండ్ అయింది ఇప్పటికి. ఆ, చూసా ఏ మార్కెట్ అది?
Besant Road, South Gate.
<laughs> Besant road market. So అదైతే ఎండ్ అయింది ఇప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. And మళ్ళీ ఇలాంటి కాంటెంట్ గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి. Bye.
Please like and subscribe. Bye bye.